ఎంతో రుచిగా ఉండేటువంటి మసాలా రసం రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి గాను కలంరాయిలో నేను 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని పచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. మనకు కోర్స్గా నలిగితే చాలన్నమాట, మెత్తగా నలిగిపోక్కర్లేదు. ఇంక ఇది రెడీగా ఉందంటే మనము రసము స్టార్ట్ చేసేయచ్చు ప్రిపరేషన్. బాణాలు పెట్టేసుకుని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకున్నాను. 1 టీ స్పూన్ పసుపు వేసుకుని దీని అంతటిని దోరగా ఫ్రై అవనిస్తామండి. చక్కగా మనకి వేగి ఆనియన్ మంచి స్మెల్ రావాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకుని క్యూబ్స్లో కట్ చేసుకుని వాటిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని కూడా కొంచెం ఫ్రై అవనిస్తామండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఇదేనండి మంచి రుచిని, మంచి ఫ్లేవర్ని మనకి ఈ రసానికి ఇస్తుంది. ముఖ్యంగా ఏదైనా నాన్ వెజ్ కర్రీ అంటే మటన్ ఇగురు కానీ, ఫిష్ ఇగురు కానీ, లేదా చికెన్ మసాలా కర్రీ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు ఇది పక్కన కాంబినేషన్లో చేసుకుంటే అదిరిపోతుందండి. అలా కాకుండా ఎప్పుడైనా మనకి జ్వరం వచ్చినప్పుడు, లేకపోతే ఒక్కొక్కసారి నోరు అరుచిగా ఉంటుంది, అలాంటప్పుడు కూడా ఈ రసం చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఎంతో బాగుంటుందండి. వేసుకున్న మసాలా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనకి ఎంత లిక్విడ్ కావాలో అంత లిక్విడ్ ఇక్కడ యాడ్ చేసుకుంటాం. నేను ఇక్కడ ఆల్మోస్ట్ 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నానండి. దీంట్లోనే ఒక చిన్న కమలా సైజ్ చింతపండు నుంచి తీసుకున్నటువంటి చింతపండు జ్యూస్ యాడ్ చేస్తాను. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసేసుకుని, వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని మనం ఈ విధంగా చక్కగా బాయిల్ అవనిస్తాం అనమాట. 8 to 10 minutes మనం మంచిగా మరగనివ్వాలండి. మసాలా దినుసుల యొక్క ఫ్లేవర్ అంతా కూడా మనకి ఈ వాటర్లోకి దిగుతుంది. అసలు మరుగుతుంటేనే ఒక మంచి అరోమా వస్తుందండి. మనకు వెంటనే రసంతో భోజనం చేయాలనిపిస్తుంది అనమాట, అంత బాగా అనిపిస్తుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా నచ్చుతుంది.